ఆ తర్వాత ఇట్లా కళ్యమాకు వేసిన తర్వాత, రెడీ అయిన తర్వాత లాస్ట్కి ఇంత పసుపు వేసుకోవాలి. ఇంత పసుపు వేసుకున్న తర్వాత ఇంత గరిటెతో తిప్పుతూ ఉండాలి, అటు ఇటు ఇటు అటు కథం. దాన్ని బాగా మసాలా పట్టుకుంటుంది అనమాట. తర్వాత వచ్చేసి మళ్ళీ మెల్లగా కారం వేసుకోవాలి. ఎక్కేసుకోవద్దు, చూసి జాగ్రత్త వేసుకోవాలి, లేకపోతే మండిపోతుంది. తెలంగాణ కారం కదా అట్లా. ఏమంటావురా? అంతేనా? మన ఇష్టం. అలా ఇలా కలుపుకోవాలి మంచిగా. ఒక మంచిగా ఇక టేస్ట్ అనికి ఏమొద్దు అయ్యా, ఇవన్నీ ఇవి ఏంటంటావా టేస్ట్ అనికి?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, అది వేయరు.
అలా ఇది వేయరా? ఇది
పేస్ట్ వేస్తారు.
ఇది వేస్తే ఎట్లుంటది అల్లం?
ఎల్లిగడ్డలే కాలేదు.
ఉత్తనే ఏం కాదుగా?
దంచేయాలి.
ఉత్తనే వేస్తే?
ఏం కాదు కానీ తిన్నంటే టేస్ట్ రావు.
చేసినావా? ఇది ఒకటి వేసాం ఇక. నేను ఒకటి వేసిన, ఒకటి వేసిన ఇగో.
ధనియాల పౌడరు ఉంటే, ధనియాల పౌడర్ లేదు కదా, ఉంటే అది వేసుకుంటే బాగుంటుంది.
చూసిరా, ఆఖరికి లాస్ట్ ఎగ్ వేసుకోవాలి.
ఎగ్.
ఎగ్లు టకా టకా కొట్టేసి పటాపట వేసేసుకోవాలి. ఒక ఇట్లా ఒకటే నాలుగు ఎగ్ వేసేస్తున్నారు. ఒకటే ఎగ్ వచ్చింది. Super, super. నేను అనుకున్నా రెండు ఎగ్లు వేసిర్రు అనుకున్నా, ఆఖరి నాలుగు ఎగ్లు వేసిర్రు బాబు. ఓ వావ్, చూసిర్రా నాలుగు ఎగ్లు. వావ్, వావ్, ఎంత మంచిగా ఉంటుందో తినాలి మంచిగా. అయిపోయినాక కదా మూత పెట్టేసుకోవాలి, అయిపోయింది. ఆఖరికి నేను తెచ్చిన గుడ్లు పలగొట్టేశారు బాబోయ్. ఏమో చేసేసారు రైలా. చూసిర్రా, ఆఖరికి గుడ్ల కూర వండుకుంటున్నాం ఇక. చూస్తుర్రు కదా, వా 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 వా, సూపర్. ఎలా ఉంది చెప్పండి మీరే చూసిన వాళ్ళందరూ. చాలా కూర మాత్రం చాలా బాగుంటుంది అనుకుంటుంది అయితే, మరి తెలియదు ఏమవుతుందో చూడాలి ఇక. చూడండి ఆ కూర ఎలా ఉందో మీరు చెప్పండి.